ఓం నమ శివాయ. సదాశివ సర్వలోకేశ్వర, సకల చరాచర సృష్టికి అన్నదాత, ప్రాణదాత, జీవప్రదాత శరణు, పరమానందభరిత శరణు. శ్రావణభూతి గురువుగారు, మాకు నీతి అనేటువంటిది ఏదైనా ఒకటి చెప్తే బాగుండు. అప్పుడప్పుడు మీరు మర్చిపోతూ ఉంటారు. మర్చిపోయేది ఏం లేదు నాయన, ఏది చెప్పాలా అని ఎవరైనా అడిగితేనే కదా మనం చెప్పగలుగుతాము. ఎవరికి ఏది ఇష్టమో అది అడిగేప్పుడు మాత్రమే చెప్పాలి. మనకు తోచిందంతా చెప్తూ ఉంటే, మన బుర్రలో కూడా చెప్తూ ఉంటే వాళ్ళు వినే ఓపిక వాళ్ళకు ఉండాలి కదా. ఏదో చతురోక్తులు, చమత్కారాలు ఇవన్నీ అనేకం, అది అందరికి ఇష్టంగా ఉంటుంది కదా. అది ఇష్టం లేకుండా భక్తి ఉండేవాళ్ళు భక్తిని అడుగుతారు, ఇలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు అడుగుతారు. ఇప్పుడు నీకేమో నీతులు కావాలి. చిత్తశుద్ధి కలిగి చేసిన పుణ్యంబు కొంచెమైననేమి కొదవ కాదు. చిత్తశుద్ధి కలిగి చేసిన పుణ్యంబు కొంచెమైననేమి కొదవ కాదు. విత్తనంబు మర్రి వృక్షంబునకెంత విశ్వధాభిరామ వినురవేమా. చిత్తశుద్ధి కలిగి చేసిన పుణ్యంబు కొంచెమైన నేమి కొదవ కాదు. విత్తనంబు మర్రి వృక్షంబునకెంత విశ్వధాభిరామ వినురవేమ. ఇక్కడ వేమన గారు ఏం చెప్తున్నా అంటే, విశ్వధా అభిరామ, ఇది అందరికీ తెలిసిందే. అభిరాముడెవరో వేమన ఎవరు. కనుక విశ్వము అంటే సమస్తము, దా అంటే ఇచ్చినటువంటిది, అంటే సమస్తము ఇచ్చినటువంటి వాడు ఎవడు? అభిరాముడు. అభిరాముడు అంటే లోకాభిరాముడు, మనోహరమైన వాడు. అభి అంటే మనోహరమైన అని అర్థం. ఆ మనోహరమైనటువంటి పరంధాముడు శ్రీరామచంద్రుడు 16 కళలు కలిగి ఆయన 16 కళల్లో నిత్యం ప్రకాశిస్తుంటాడంట. కనుక వేమన ఈ పద్యం ఏం చెప్పాడంటే, చిత్తశుద్ధి. చిత్తం అంటే ఏమి? మళ్ళా మనం యోగం లేకపోవాలి. అందరూ కూడా చిత్తం అంటే మనసు అనుకోకూడదు. మనసు ఒకటి కాదు, మనసుకు ఒక 3 రూపాయలు ఉన్నాయి, అవి కూడా ఆలోచించాలి. ఏమది? పంచ జ్ఞానేంద్రియాలు ముందున్నాయి, జ్ఞానేంద్రియాలు, మనసు, బుద్ధి, అహం, ఇది ఈ నాలుగు కలిస్తే చిత్తం. కనుక ఈ నాలుగుని కలుపుకొని చెయ్యాలి. ఏం చెయ్యాలి? జ్ఞానేంద్రియాలన్నీ కూడా భౌతిక ప్రపంచంలో మనల్ని ఏదేది వ్యామోహపరుస్తున్నాయో, ధన కనక వస్తు వాహనాలు, ధన కనక వస్తు వాహనాలు వ్యామోహం పరుస్తాయి. అదేవిధంగా పురుషుల్ని స్త్రీలు, స్త్రీల్ని పురుషులు కూడా వ్యామోహం చెందుతూ ఉంటారు. ఎవరికి ఏవైతే ఇద్దరు అంతే, ఇద్దరు కూడా అయితే వ్యామోహం అనేది ధర్మబద్ధమైనటువంటి స్త్రీ పురుషుల సంబంధం, అది సమాజానికి అంగీకారం, ధర్మానికి అంగీకారం, పరమాత్మకు కూడా అంగీకారం. అలా కాకుండా అది మారినప్పుడు చిత్తశుద్ధి ఉండదు అని పోయినట్టే కదా. చిత్తం తన యొక్క ప్రశాంతతను, పవిత్రతను కోల్పోయినట్లే కదా. అక్కడ కోల్పోతే ఏముంటుంది? నీకు మనుషుల లోకంలో గౌరవం లేదు, సమాజంలో గౌరవం లేదు, చుట్టుపక్కల గౌరవం లేదు. ఎవరు నిన్ను అసహించుకొని ద్వేషించుకుంటుంటారు అందరూ. తల్లిదండ్రులకు చెడ్డ పేరు, ఆ తర్వాత దేశానికే చెడ్డ పేరు. నీలాంటి వాళ్ళు భారతదేశపు పురుషుడు, భారతదేశపు స్త్రీ అంటే భారతదేశపు దంపతులు అనేవాళ్ళు ప్రపంచ దేశాలకు ఆదర్శం. ఎందుకు? అనేక జ్ఞానం, ఆచారం, సాంప్రదాయం అన్నీ మనలోనే ఉన్నాయి. ఇవన్నీ ఆచరించేది మనమే. మనం చూసి వాళ్ళు నేర్చుకోవాలి, కానీ వాళ్ళని చూసి మనం నేర్చుకుంటాం ఈ కాలంలో. అంతే తేడా, ఇంకేమీ లేదు. మంది వాళ్ళు ఆచరిస్తున్నారు, వాళ్ళది మనం ఆచరిస్తున్నాం. అంటే అందరూ కాదు, ఈ కొద్దిమంది గురించి, అందరూ కాదులే. అందరూ పవిత్రమైన వాళ్ళు 90% మంది పైన ఉంటారు మన భారతదేశంలో. దాంపత్య జీవితాన్ని ఆదర్శంగా ఆచరిస్తూ జీవించేవాడు పుణ్యపురుషులు, పుణ్యస్త్రీలు, పుణ్య దంపతులు అని చెప్పుకోవాలి. కనుక ఈ యొక్క కామక్రోధ లోభ మదమోహ మాత్సర్యాది అరిషడ్ వర్గాలు లోపల లేకుండా వాటిని దగ్గర రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? ముందు అహాన్ని దాన్ని నాశనం చేయాలి, అణిచేసేవాళ్ళు. నేను అనేది పిరికట్ట పడేసేవాళ్ళు, దాన్ని అలాగే పడేసేవాళ్ళు. నువ్వు కాదు, ఉండేది ఆయనే, చేసేది ఆయనే, చేయించేది ఆయన. కనుక నువ్వు నేను భ్రమపడుతున్నావు, నువ్వు కాదు అని నువ్వు ఎప్పుడు అనుకుంటావో అప్పుడు భగవంతుడు ఎక్కడ కూర్చుంటాడు. అప్పుడు దానిని చిత్తశుద్ధి అంటారు. ఇది శుభ్రంగా ఉన్నప్పుడు చిత్తం అంటే మనం లోపల అనుకోవాలి. అన్నిటి కలిసి గుండె, గుండె కదా అన్నిటికీ రక్తాన్ని పంపించేది, శక్తినిచ్చేది గుండె కదా. ధైర్యానికి పేరు. గుండె ధైర్యం ఉండాలి, గుండె నిబ్బరం ఉండాలి. సరే, ఇవన్నీ సహజ సాధారణంగా చెప్పుకునే విషయాలే. కనుక ఎప్పుడైతే నీవు చిత్తశుద్ధితో ఒక రూపాయి దానం చేస్తే అది కోటి రూపాయలంత పుణ్యం వస్తుంది నీకు. అలా కాకుండా వీళ్ళకంతా ఎందుకు ఇవ్వాలి, ఏం కర్మ, వీళ్ళు ఎందుకు అడుక్కుంటున్నారు, మీరు భిక్షగాళ్ళు ఎందుకు ఉన్నారు, మీరు దరిద్రులు ఎందుకు తయారు, ఈ ఇంత దరిద్రం ఏమొచ్చింది మీకు, ఏదో పని చేసుకుని బతకొచ్చు కదా. పని చేసుకొని బతకలేకే కదా పాపం అడుక్కుంటున్నారు. అడుక్కునే వాళ్ళు ఏ వృద్ధులో వికలాంగులు అందు అడుక్కున్నాడు అంటే లేనప్పుడే అడుక్కుంటాడు. ఉండేవాడు ఎందుకు అడుక్కుంటాడు? ఉండేవాడు ఎవరిని అడుక్కోడు. కనుక ఈ చిత్తశుద్ధి ఉండి నువ్వు కొంచెం దానం చేస్తే చాలు, అది పుణ్యం అనిపిస్తుంది నీకు. ఏదైతే పుణ్యం వస్తుందో నీకు అది కొంచెం పరిశుభ్రమైన మనసుతో పవిత్రమైన యొక్క చిత్తంతో ఆనందిస్తూ ఆనందిస్తూ దానం చేయాలి. అది కూడా శిబి చక్రవర్తి ఒక చక్రవర్తి ఉండేవాడు, మన రాజ్యాన్ని పరిపాలిస్తూ భారతదేశాన్ని. అందరికీ తెలిసి ఉండాలి, ఈ తరాన్ని తెలిసిపోకుండొచ్చు. శిబి చక్రవర్తి దాన ధర్మాలు ఇవ్వడంలో మహా గొప్ప నేర్పరి. ఒకరోజు ఈయన్ని పరీక్షించాలని ఒక దేవత వచ్చారు. ఒక పావురా ఎగురుకుంటూ అక్కడికి వచ్చింది. ఏమంటే నాకు ఇది ఆహారం కావాలి అంటుంది. అయ్యో పాపం చేయొద్దు అంటే లేదు లేదు నువ్వు చంపి తీరుతా అంటాడు. అయితే నీకేం కావాలి చెప్పు, దాని బదులు ఏమన్నా ఇస్తాడు, నీ సగం శరీరం కోసి ఇవ్వన్నాడు. అంతే, వెంటనే రంపం బట్టి కోస్తున్నాడు. బాగా కోస్తూ ఉంటే ఒక్కను ఆనందంతో ఉంది. అది ఏ భాగం అయితే అడిగాడో ఆ భాగం కుడి భాగం. ఎడమ కన్ను ఏడుస్తూ ఉంది. ఎందుకు ఏడుస్తూ ఉంది? కంట్లో నీళ్ళు ధారగా ఉంది. ఇది మరి ఏడుస్తూ ఇస్తే నేను ఒప్పుకోను అన్నాడు. నాయన నేను అందుకు ఏడవలేదు, ఈ పక్క ఉండేది అందుకు ఏడవడం లేదు, ఇది మాత్రమే పుణ్యం చేసుకుంటా ఉంది, నేనేం పాపం చేసినాను కోరలేదు ఎవరు అని అంటుంది ఆయన. దేహాభిమానం వదులుకోవడానికి శిబి చక్రవర్తి ఒక గొప్ప మనకు ఆదర్శ పురుషుడు, చక్రవర్తి ఆయన. ఆయన జన్మ వృత్తాంతం చదివితే మనకు అంత ఆనందకరం. ఇలా ఉంటుంది పుణ్యాత్ముల చరిత్రలంతా కూడా. సంతృప్తిగా దానం చేస్తారు చేసేవాళ్ళు. మిగతా వాళ్ళు ఇది తగలబడింది, అయ్యి వీడికి తెల్లారితేసి మా ఇంటి ముందు చేయను, ఈ దరిద్రుడు అడుక్కుంటున్నాడు అని నువ్వు ఏమేం చేసినా ఏం ప్రయోజనం లేదు. పుణ్యం కావాలంటే మనం పుణ్యం వైపు వచ్చే పనులు చేయాలి. ఎట్లా చేయాలి? చిత్తశుద్ధితో చేయాలి. చిత్తశుద్ధి అంటే ఏమి? ప్రశాంతంగా, మనశ్శాంతిగా, ఆనందంగా, పవిత్రమైనటువంటి చేత్తో అంత అన్నం పెట్టు, నీకు కోటి మానవ జన్మలు ఎత్తినంత పుణ్యం వచ్చేస్తుంది. దైవారాధన అనేది అది మహా అద్భుతమైనటువంటి అదృష్టం. అందరికీ రాదు కదా. ఎంతోమంది భిక్షగాళ్ళు ఉన్నారు, ఎంతోమంది పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళు చేసుకోలేరు.
చెప్పేవాళ్ళు లేరు. ఇది ఈ పద్యంలో భావం నాయన. విత్తనంబు మరి వృక్షంబునకెంత, మర్రి చెట్టు ఎంత పెద్దది, ఎంత ఊడలు ఉంటాయి, ఎంత ఎంత విశాలంగా ప్రాకుతుంది అది. కానీ దాని గింజ ఎంత అంత ఉంటుంది. ఓ వ్యక్తి, ఒక ఇద్దరు స్నేహితులు ఒక దారిలో వెళ్తూ ఉన్నారు. వెళ్తూ వెళ్తూ ఎండ బాగా తీవ్రంగా ఉంది. చెట్టు కింద వచ్చి కూర్చున్నారు. మరి చెట్టు కింద బాగా చల్లగా హాయిగా ఉందని ఇద్దరు అనుకున్నారు. సరే, వాళ్ళ ప్రయాణ బడలిక తెచ్చుకుని అక్కడ తినేశారు. పడుకుందాము అనుకున్నారు. పడుకునే ముందుగా ఒక స్నేహితుడు అన్నాడు, మిత్రమా, దేవుడు ఆయన తల కొంచెం కూడా బుర్ర లేదు ఆ దేవుడికి. అదే ఎట్టంటున్నావయ్యా, ఎందుకంటున్నావు మిత్రమా అన్నాడు. లేదు లేదు, బుర్ర ఉంటే ఇంత పెద్ద మహావృక్షానికి ఇంత చిన్న కాయలేంది, దాంట్లో గింజ అంత కొద్దిగా ఎక్కడో కనబడతా ఉంది, అది ఎందుకు ఆ దేవుడికి ఆలోచన లేదు అని అన్నాడు. భగవంతుడు ఎందుకు ఏం చేస్తాడో మనకేం తెలిసిన భగవంతుడు ఇలా విషయాలు విశేషాలు, పడుకో, మన కాసేపు చూసుకొని ఎండ తగ్గగానే మనం బయలుదేరిపోతాం అని అన్నాడు. పడుకున్నారు. ఇంతలో పెద్ద గాలి అట్లా ఇట్లా వచ్చి ఆ మర్రి చెట్టు గింజ కాయలన్నీ ఉండలు ఉండలుగా నేల మీద పడింది, వీళ్ళ మీద పోయి పడిపడింది. నిద్రలో వాళ్ళకి ఏం తెలియదు. మళ్ళా నిద్ర పైకి లేచాక చూసుకుంటే వాళ్ళంతా కాయలు పడింది. ఎవడైతే దేవంతుడికి దేవుడు అని అన్నాడో పక్కన మిత్రుడేమన్నాడు, చూసావరా, నువ్వేమో భగవంతుడికి బుర్ర తక్కువ అనుకున్నావు, నీకే బుర్ర తక్కువ. చెట్టుకి తీగకేమో గుమ్మడికాయ కాస్తాయి, ఇంత పెద్ద చెట్టుకి అంత పెద్ద కాయలు అన్నావు. ఇప్పుడు గుమ్మడికాయలు పైన కాసి ఉంటే నేను ఇద్దరు బండి ఇద్దరం కూడా గోయిందా గోయిందా కదా. భగవంతుణ్ణి ఆయన యొక్క సృష్టిని అర్థం చేసుకోవడం ఎవరికి అర్థమవుతుంది ఆయన? ఈ విధంగా జ్ఞానం అనేది అపారం, అనంతం. ఆలోచిస్తే అందరికీ వస్తుంది. అందరికీ జ్ఞానం ఉండేవాళ్ళే, లేని వాళ్ళు ఎవరు లేరు అని చెప్పి శ్రావణభూతి ఏం శ్రావణభూతి సంతోషమా అని అన్నాడు గురువు. శ్రావణ సంతోషంతో కూర్చున్నారు. మనం కూడా సంతోషించి హాయిగా ప్రశాంతంగా విశ్రాంతి తీసుకుందాం. నమో కృష్ణ నమో కృష్ణ నమో నమో నమః. కృష్ణం వందే జగద్గురు. చిరునవ్వుతో ఉండండి, చిరునవ్వు నవ్వుతూ జీవించండి. కష్టాలు కలకాలం ఉండవు, సుఖాలు కూడా కలకాలం ఉండవు. అవి వస్తూ పోతూ ఉంటాయి అతిథుల్లాగా. నమో నారాయణ నమో నారాయణ.